జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కవిత ఫ్లెక్సీని ఉద్యమకారుడు మాజీ ఎంపీపీ రాజు చింపివేశారు. ఇటీవల ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అంటూ చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. మేము ఇరవై ఏళ్లుగా పార్టీకి సేవలు అందిస్తున్నాం, అలాంటి పార్టీపై ఈ తరహా వ్యాఖ్యలు చేయడం సరైనది కాదు అని మాజీ ఎంపీపీ రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. తన నిరసన కార్యక్రమంలో భాగంగా జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మీటింగ్ హాల్లో ఉన్న కవిత ఫ్లెక్సీని చింపేసి అసహనం వ్యక్తం చేశారు.
ఇవాళ మన మాజీ నాయకురాలు బీఆర్ఎస్ మాజీ ఎంపీ గారు మరి గత రెండు రోజులుగా చూస్తూ ఉన్నాం, మరి టీఆర్ఎస్ పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి అలాంటి పార్టీని మీరు విమర్శించినందుకు గాను ఈరోజు జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి మన జిల్లా కార్యాలయంలో మరి పార్టీయే ఉంటే ఎంత పోతే ఎంత అన్నటువంటి నాయకురాలి ఫోటో ఇవాళ మా జిల్లా కార్యాలయంలో మాకు ఉంటే ఎంత పోతే ఎంత మాకు కూడా అవసరం లేదు. మరి మీ దారి మీరు చూసుకున్నప్పుడు టీఆర్ఎస్లో గత ఇరవై సంవత్సరాలుగా మేము కూడా పనిచేస్తూనే ఉన్నాం. మరి అలాంటి పార్టీని విమర్శిస్తే మేము కూడా ఊరుకోం, ఎంత దూరం అయినా వెళ్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.